కేంద్ర ప్రభుత్వం ఇంకొకసారి భారతదేశానికి చేసినటువంటి అన్యాయం, గత బడ్జెట్లో సున్నా నిల్ ఇచ్చారు, బడ్జెట్లో సున్నా ఇచ్చారు. చాలా బాధపడాల్సినటువంటి విషయాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు ప్రభుత్వం. బడ్జెట్లో కనీసం మీరు మినిమం కేటాయింపులు కూడా ఇవ్వలేదని చెప్పి బడ్జెట్లో బాధపడాల్సిన విషయాన్ని వీళ్ళు ఇచ్చేసుకున్నారు. ఇప్పుడు ఇంకొక అన్యాయం జరిగింది. కేంద్ర ప్రభుత్వం Andhra Pradesh కి చేసిన అన్యాయం ఇంకొకటి జరిగింది. అదేంటంటే ఎనభై నాలుగు పాయింట్ ముప్పై ఏడు లక్షల ఇళ్ళని కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. రిమెంబర్, పద్దెనిమిది రాష్ట్రాలకి, దేశంలో ఉన్న పద్దెనిమిది రాష్ట్రాలకి Narendra Modi గారు ప్రతి వాళ్ళకి ఇల్లు కట్టిస్తా అన్నారు. ఆ ఇల్లు కట్టిస్తానన్న దానికి మొత్తం దేశం మొత్తం మీద ఎనభై నాలుగు పాయింట్ ముప్పై ఏడు లక్షల ఇళ్ళకి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఎనభై నాలుగు పాయింట్ ముప్పై ఏడు లక్షల ఇళ్లల్లో Andhra Pradesh కేటాయించింది కేవలం ఆరు వందల ఎనభై నాలుగు ఆరు వందల ఎనభై నాలుగు అండి. ఐదు వందల ఐదు ఇళ్ళు మాత్రమే మంజూరు చేశారు. కేటాయించింది ఆరు వందల ఎనభై నాలుగు అయితే ఐదు వందల ఐదు మాత్రమే ఇల్లు కేటాయించారు. ఇప్పుడు మహారాష్ట్రకి కేటాయించింది పంతొమ్మిది లక్షల అరవై ఆరు వేల ఏడు వందల అరవై ఏడు అయితే మంజూరు చేసిన ఇల్లులు పన్నెండు వేల ఇరవై ఐదు వేల నాలుగు వందల పన్నెండు పన్నెండు లక్షల ఇరవై పన్నెండు లక్షలు ఇరవై ఐదు వేల నాలుగు వందల పన్నెండు అయితే మహారాష్ట్రకి పన్నెండు లక్షలు ఇచ్చిన వాళ్ళు కనీసం Andhra Pradesh కి పన్నెండు లక్షలు కూడా ఒక లక్ష ఇవ్వలేరా? పోనీ వెయ్యి ఇవ్వలేరా? ఐదు వందల ఐదు ఇచ్చారు. ఐదు వందల ఐదు ఇల్లు కేంద్ర కేటాయించారండి Andhra Pradesh కి. ఇది సాక్షిలో ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఒక న్యూస్ రాశారు. పద్దెనిమిది రాష్ట్రాలకు ఎనభై ఏడు ఎనభై నాలుగు పాయింట్ మూడు ఏడు లక్షలకు ఇళ్ళ కేటాయించిన కేంద్రం ఏపీకి కేవలం ఆరు వందల ఎనభై నాలుగు ఇల్లు కేటాయింపు, అందులో ఐదు వందల ఐదు ఇల్లే మంజూరు. ఇది Chandrababu నేతృత్వంలో కూటమి సర్కారు నిర్వాహకం. చిన్న రాష్ట్రమైన మణిపూర్కి సైతం ఏడు వేల ఇళ్ళ కేటాయించారు. మణిపూర్కి ఏడు వేలు ఇల్లు ఇచ్చారట, మనకి ఐదు వందలు ఇచ్చారు. లోక్సభ సాక్షిగా వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. వైఎస్ జగన్ హయాంలో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు, ఇరవై రెండు లక్షల ఇళ్ల స్థలాలు కేటాయిస్తే ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ అదే చెప్తా నేను నేను ప్రతి ప్రతి ఒకే మాట అంటాను తెలుగుదేశం వాళ్ళని. నారా లోకేష్ ఆ యొక్క ఫస్ట్ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసేటప్పుడు నారా లోకేష్ ఒక మాట అన్నాడు. లోకేష్ గారు, we are extending our unconditional support to N D A అన్నాడు. If you give unconditional support to N D A, ఇదే జరిగేది.
మీరు ఏ కండిషన్ లేకుండా ఫ్రీగా వస్తే ఎవరైనా ఊరుకోరు, రైట్? ఎవరు ఎవరు మిమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేయరా? కండిషన్స్ పెట్టడం కూడా చేత కాకపోతే ఎందుకండి? కండిషన్స్ పెట్టడం కూడా రాదా? అదేమంటే రాష్ట్రానికి అమరావతికి అంటే వీళ్ళు ఒకటే అడుగుంటారు, మేమేం అడగము అమరావతికి డబ్బులు ఇవ్వని అడుగుంటారు, ఒక్కటే అడుగుంటారండి వీళ్ళు. అది తప్ప ఏ పేపర్లో అది తప్ప ఏది కనపడదు. ఇక మిగతా అయిన జగన్ ప్రభుత్వంలో వచ్చినవి మొత్తం కూడా అవన్నీ అవి శంకుస్థాపనలు చేసుకుంటూ వస్తున్నారు. జగన్ గారి ప్రభుత్వం ఇనిషియేట్ చేసినవి, జగన్ గారి ప్రభుత్వంలో వచ్చిన కంపెనీలని అవన్నీ పేపర్లో, ట్విట్టర్లో అక్కడ కొట్టుకోవడం వల్ల లాభం లేదు. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చిన కేటాయింపులు ఏంటి అంటే నిజానికి అమరావతికి ఇచ్చిన డబ్బులు తప్ప ఆ స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన పదకొండు వేల రూపాయల్లో మూడు వేల రూపాయలు బడ్జెట్లో పెట్టారు, అది కూడా అది తప్ప, ఈ రెండు తప్ప there is no specific amount, specific development activities by state central government to Andhra Pradesh. ఇది ఊళ్ళు వీళ్ళూరికే పేపర్లో చేసుకునేటువంటి స్టేట్మెంట్లే, పేపర్లో ఇచ్చుకునేటువంటి ఇవే తప్ప నిజానికి ఏమీ లేవు. ఇది ఒక సాక్ష్యము. పజ్ ఎనభై నాలుగు లక్షల కోటి ఎన్నుకోండి, ఆల్మోస్ట్ కోటి ఇల్లులు ఇస్తే కోటి ఇల్లులు దేశం మొత్తం మీద పంచితే ఐదు వందలు Andhra Pradesh కి పంపిస్తారు. కోటి రూపాయలు దేశం మొత్తం మీద పంచుతా ఉంటే ఐదు రూపాయలు పంపించారండి Andhra Pradesh కి. ఐదు రూపాయలు దేనికి పనికి వస్తాయి అవి? చాలా బాధాకరమైనటువంటి ఇది చూడగానే బాధేస్తుంది. Thank you.